కాదు, వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చినారు, కందులు కంప్లైంట్ ఇచ్చినామంటనే. కందులు దెంగపోయారని ఏమంటారే?
ఎవరు లేకపోయినా మొగలు.
ఎన్నాళ్ళ ఎంగి మార్సవా లుక్కు? ఏదైతే ఏంటో తినేకి. ఏ పడాకు మింద. ఏయ్, నేను కాదు, నీ ముండవా, నాకు ఎందుకు వచ్చాను? ఏది వాని కొడితే పాపం.
వాని పడే, ఈయన పడే.
వాని క్షమించు తాత, పాపం, వాని పాపం, వాడు చూడు. వానికి ఆడ చెయ్యి ఇరిగింది పాపం, ఏ పొరపాటు అయింది లేను. చెప్పు, పొరపాటు అయిందని మందేలా తప్పు.
మరి నా మీదకి రాకపోతే నేనేమన్నా అంటానా?
అంతేటి కొట్టకూడదు నువ్వేనా కానీ, మంచివే కదా.
అంతే కొట్టాడు.
అది చూడు, ఆడే పడిపోయేది చూడు. కాదు తాత, నీకు ఎందుకు అంత బిల్డప్? అటు
ఏందో కోపం ఉంది.
వాళ్ళకి ఏమన్నా అయితే?
అయితే పర్వాలేదు, ఇంకా అక్కడే ఉంటా.
నీ కొంప అమ్మవుతావు. నీ కొంప అన్ని గోరి రాపించుకుంటాను చూడు.
రాపించుకోవడానికి గుణకాలు కావాలి.
అద్దాడు చూడు, అద్దా పడిపోయాడు వాడు. రాను, ఏం లేదు అని చెప్పు. అంగి మార్చాల చూడు, సాయంత్రం లోపల లేకపోతే ఎత్తిపోతావు.
యాదో నాకు ముసలోనికి.
వాని బెండ కానీ వాని దెంగే వాళ్ళు వాని కూడా పాపం. కాదా, ఇంత అధ్వానన్న వాడికి నువ్వు ఏడో, నేను ఏడ చూడలే నీ అంత కోపిష్టిని. ఏం చేసినావు?
చేద్దానికి అందుకు అయిపోతుంది.
నువ్వు పెట్టింటావు, రూపాయి కాలు పెట్టింటావు, అంతా మీ కొడుకు మూడ పంపించింటావు. ఇందిరాకి సంబంధం లే. ఏది చూపిస్తా ఇప్పుడు?
ఎడగాలి.
అదే నువ్వు తీసుకోగలను పింఛను 7000. ఆ?
వాడేమని దిగుతావు. ఎంత పని?
కాదా, ఏమి డిపోలో ఏం చేస్తున్నావు చెప్పు, మీ అమ్మతో చెప్పు.
అన్ని అబద్ధాలని.
ఏంటో ఈ వానికి బెండగానికి పెట్టు, వాని సావదేంగి బర్రతో.
కార్యాలు.
ఈ మళ్ళా వాని కొడితే మంచి ఐటి పడితే ఎంగుతుంది.
నాకు పడింది. ఎంత పడింది?
అర్థం ఉండవులే.
తిని, తిను తాత.
ఇక పట్టు.
టిఫిన్ తిన్నావా?
పట్టలే, మళ్ళా అడిగి ఏంది?
తే, ఏందంత పడితే?
అడిగి ఏంది, నాకు అట్లా అబద్ధాలు సరిపోదు. ఏదైనా కానీ.
అడుగులు అంతా. కాదా తా, నువ్వేనా కానీ అటు కట్టెలతో కొట్టేది మానుకో. ఓ మంచాలకి.
ఏ ఊరికి తినాలి లేదబ్బా. బాగానే అయింది. ఏం పని పని?
వాడు నల్లగా ఉన్నారు.
ఏ, నా దానికి ఏం పని ఉంది? అవన్నీ వద్దు.
ఇదో ఎక్కువ మాట్లాడద్దు అతను.
చూడు వాసింది. ఏమన్నా నిన్ను, నేనేమన్నా
నేను ఒకనే కాదు.
ఎవరు చెప్పు.
ఏమన్నా తొలకరాపా?
మేము మంచంలో కాదు. పొద్దున్నే. పొద్దున్నే ఏంటి అని జన్మడే.
తాత, నువ్వు గుంప.
ఈ మధ్యలో రోజు చెప్తా.
ఏమోలే, వాడిని క్షమించని చెప్పు, అంతేటు కొట్టినావు. తాత, బాగుండదులే, పద్ధతి కాదు కదా. కాదు, వాని బెండగాని క్షమాపణ చెప్పు.
ఏముంది నువ్వు అవురా, చెప్పురా.
దెంగినావులే పాపం మంచేటు.
ఇక్కడ నా మీదకి ఎవరు రారులే.
కాదు తాత, ఏం చేచ్చండి డిపోలో?
యాడలేరు.
కాదు తాత, ఈ మధ్య ఏం చేచ్చండి డిపోలో చెప్పు.
అయితే.
కాదు తాత, ఈ వయసులో నీకు కాళ్ళు మోకాళ్ళు ఎమ్మడితే రావు, యాల అవసరమా? ఏదన్నా నరం కట్ అయితే మేము చచ్చిపోతాం మళ్ళా.
పాపలో మూట కడతావు.
మూట ఏదో కట్టుకునేవాళ్ళే ఏందో.
పంపించి పనికి పోలే కదా, తాడిపత్రికి 7000 వచ్చింది కదా, అవి ఏందన్నా.
ఇలా రవి.
వద్దులే తాత, నేను మిక్చర్ తినను అనమాట. అట్లా మంచిని కాదు నేను. నేను తినేది పెద్ద పెద్ద ఫుడ్. పూలు ఎన్ని మూటలు కొనుక్కుపోయినావు అమ్మకు?
10 మూటలు.
చెప్పురా బెండా, ఎవర్రా?
అయితే.
లే, ఒక్కనాడన్నా అయిపోకు, పిల్లి కూరాక నీరా ఒకనాడు పెట్టావు.
పిల్లి కూర కాదు, పిందెల కూర
అవుతుందా? ఈయన బెండగాని మాటలండి.
ఇచ్చినా వాడే మనవాడే.
మళ్ళీ దెంగితేమని మంచేటు కట్ట తీసుకొని మనవాడని. కాదా, నువ్వు ఎత్తిపోయినావు అనుకుంటా, ప్రజలకు చెప్పు నేను ఉన్నా అని.
అంత దొంగ నా కొడుకులు ఏంటికి ఎత్తిపోతా, ఏం దొంగతనం చేసినా?
నీకు మూడు దండలు వచ్చినాయి ఈరోజు.
ఎవరికైనా మోసం చేసింటే పాపం.
నాకు చేసినారులే మోసం.
నీకు
కాదు, పెళ్లి సంబంధం చూచాని మోసం చేసిండ్లే నాకు. ఒక్కనాడన్నా పట్టించుకునే ఆ పిల్ల.
నాకు అబ్బుతుందా?
మంచిది చెప్పు.
ఏయ్! నాకు అబ్బుతుందా?
ఫోటో బాగాలేదా చెప్పు.
నీ మాదిరి ఎవరు లేరు అబ్బా.
మళ్ళా ఎందుకు తాత నువ్వు ఇట్లా చేస్తున్నావు?
ఎవడు ఒప్పుకోకుండా పోరు.
బ్రహ్మాండంగా ఉన్నాం కదా.
మరి లేనంటే ఎప్పుడన్నా అట్లా పొరపాటు మాటలు ఎప్పుడు రావు నాకు.
కాదు తాత, ఆ కాసరకాయలు పీక్కొని రా వచ్చేటప్పుడు.
అవి ఏడున్నాయి చెప్పు.
నాగముని అడిగింది, ఆడ మిషన్లో ఉన్నాయంటే. ఆయమ్మ డిపోలో పోతుంది నాగముని.
తెలుదు నాకు, నేను చూడలే.
నా లవర్కు చెప్పు అంటుంది నేను.
బారా మీ చేను పక్క అసలు.
కాదు, నా లవర్కు చెప్పు అంటుంది.
ఏమన్నా మా సుబ్బయ్య దాంట్లో.
కాదు తాత, ఎందుకు ఆయమ్మకు నీకు ఈ వయసులో అంత ప్రేమ నీ మీద? మనం పైసలు చేస్తున్నాం, వ్యాపారం పట్టించడం.
సన్న కాసరకాయలు బాగుంటాయి తాత, చపాతీ చేసి రొట్టె జొన్న.
బాగుంటాయిలే, లేవని.
కాదు తాత, నీకు ఇష్టమైన ఫుడ్ ఏంది? ఏం తింటావు బాగా నువ్వు?
ఏం లేదు నేను.
నీకు ఇష్టమైంది ఏందో చెప్పు. వాళ్ళు ఎలక
నువ్వు ఏం పెడితే అది తింటా లేదా?
వాడు సుబ్బయ్య గాడు ఎలక కూరాకు అన్నాడు, నిజమా కదా అని.
ఓ, యాల మనకు.
ఇవి ఎలకలు కుక్కలు తిని తాత, మంచి ఫుడ్ తిను రెండాళ్ళు.
మంచిదిగా కానీ ఏదిరా నాకు.
బోటినే తినేది.
చైనీస్ వాళ్ళ మాదిరి సుబ్బయ్య హోటల్ ఉంటే పేగులు ఎచ్చన్నారా? ఎట్లుంటున్నాయి తాత అవి?
అన్నీ మార్కెట్లో ఏరుకొచ్చినాయి. యథార్థంగా చెప్తా.
అంతేలే, అవే ఊరు చేస్తాడా మామని?
తిను మామ అంటాడు.
అనే కొద్ది ఎక్కువ కదా వేసేది.
అబ్బా.
చచ్చిపోయా పాపం.
ఇంత ఈ తాతే చంపడం.
ఏంది?
ఏరా, ఇంట్లో కుందేలు చెప్తున్నావా?
ఎక్కడ పోయి
ఆడ చెట్టల్లో.
ఇగో పట్టు.
వద్దులే కానీ.
ఏయ్, నవ్వులే.
మంగ అడుక్కోలేదులే.
వాడు అది పెట్టుకుంటాడు పళ్ళ కింద దరిద్రనాడు. అటు పెట్టుకోకని చెప్పు తాత.
ఏ ఇదే వాడికి చెప్పాలా, ఈ సన్న పిల్లోడా?
మళ్ళా కాదు తాత, నాగముని అంటే ఎప్పుడు వచ్చింది మీ ఇంట్లోకి?
యా ముని రాలేదు బా.
ఇప్పుడు తిరునాళ్ళకి పిలుచుకొచ్చుకుంటావా లేదా? ఇప్పుడు ఏం లే.
వద్దు పోరా నాయనా, రవి, నన్నెందుకు అప్పు పట్టిస్తావు?
పీర్ల పండగకు అమ్మని పిలుచుకొని రా, ఎగిరి చావని.
ఆ పండగ వద్దు నాయనా, నాకు చాలా చెప్పురా, చెప్పు.
మళ్ళీ యాలనేటువంటి డిపో కాడ ఎందుకు పోయినావు?
పైదే బాగా చెప్తా అబద్ధాలు.
నిన్న రాలేదే నువ్వు పింఛనీ కోసమనే.
పింఛని ఇచ్చినాక బ్యాంక్ కాడికి పోయినా.
అరిసి చావాకు మైకులో, పాపర పడతాం. ఇడ కూర్చో ఎండకు.
పోతాయా? పోతాయి, అయ్యో. చిన్నగా దాని మీదనే చూపెట్టు.
వానికి పెట్టు తాత, రెండు మిక్చర్ తినుంచే పాపా. ఏందంత?
నవ్వు ఏమి, నేనే పట్టుకొని.
విషం కలిపినాడు ఏమన్నావు? అంత అధ్వాన్నాడు తాత వీడు.
ఇగో నీకు పట్టు.
మేము మిక్చర్ తినమంటే అదే తినేదంతా.
ఇగో పట్టు.
మేము అవే తాత.
నువ్వు ఏడగాలి.
పింఛన్ వచ్చింది.
అన్ని వద్దులే నాకు, చాలులే ఇంకా.
డిఎస్పి కావాల్సింది నువ్వు. రోంతలో తప్పైనట్టున్నావు.
వద్దులే నాయనా.
కాదు, తాడిపత్రి పోతే వద్దు.
ఎప్పుడు?
కా తాత?
ఎప్పుడు పోతే నేను?
ఏంది 7000?
నిన్న డిపోలో ఆయమ్మ దగ్గర ఏం చేస్తున్నావు?
బా. నీకు ఇదేనా?
<laughs> యా, యా, యా. మీ అమ్మతో చెప్పు, నువ్వు పోలేదు ఆడికి డిపోలో. నేను హెచ్చరిలే, భూషణ డిపోలో పోతే ఏం తాత అంటే?
బాగానే హెచ్చరించినా పో అన్ని.
ఇదేం తాత ఇంత దారుణం? నేను అబద్ధం చెప్తానే?
నేను అబద్ధం చెప్తున్నా?
నేను నిన్ను హెచ్చరించాను లేదా భూషణ డిపోలో పోయేటప్పుడు? తాత అంటే నేను సాయంత్రం.
మరి ఆ సహదేవ్ కోసం ఆ తేజానికి లెక్క ఇయ్యాలని అడుగుతా.
చేపించివా సేద్యం?
ఆ.